అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక మాసంలో విష్ణుమూర్తికి ప్రాధాన్యం ఎందుకు? కార్తీక మాసానికి హరిహరుల మాసమని పేరుంది. ఈ నెలలో చతుర్దశి తిథిని వైకుంఠ చతుర్దశిగా పిలుస్తారు. ఆ రోజున నారాయణుడు వైకుంఠాన్ని వీడి వారణాసి కాశీ విశ్వనాథుని అర్చిస్తాడని పురాణాల్లో ఉంది. అలాగే విష్ణువు రామావతారం దాల్చినప్పుడు శివుడు ఆంజనేయుడిగా అవతరించి సహకరించాడని ప్రతీతి. హరిహరులిద్దరూ కలిసి జలంధరుని అంతం చేశారు. అందుకే ఈ మాసంలో భేదాలు లేకుండా శివుడిని విష్ణుమూర్తిని పూజించాలి. తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ శివాలయాలు. కార్తీక మాసంలో శివాలయం దర్శించటం శుభప్రదం. ఆంధ్రప్రదేశ్లో నంద్యాల, శ్రీశైలం, మహానంది, యాగంటి, తూర్పుగోదావరి ద్రాక్షారామం, తిరుపతి శ్రీకాళహస్తి, గుంటూరు కోటప్పకొండ, అమరావతి అమరేశ్వర ఆలయం, పశ్చిమ గోదావరి క్షీరారామం, భీమవరంలోని సోమరామ ఆలయాలు ప్రసిద్ధి. తెలంగాణలోని సిరిసిల్ల వేములవాడ రాజరాజేశ్వరుడు, సిద్దిపేట మల్లన్న భూపాలపల్లి కాళేశ్వరం, వరంగల్ వెయ్యి స్తంభాల గుడి, రామప్ప ఆలయాలు ప్రసిద్ధి. కార్తీక మాసంలో ఆకాశ దీపం ఎందుకు వెలిగిస్తారు? అసలు ఆకాశ దీపం అంటే ఏమిటి? కార్తీక మాసంలో దేవాలయాల్లో ధ్వజస్తంభానికి ఆకాశ దీపం ఏర్పాటు చేస్తారు. చిన్న రంధ్రాలున్న ఓ గుండ్రని ఇత్తడి పాత్రలో నూనె పోసి ఈ దీపాన్ని వెలిగిస్తారు. ఇంటి దగ్గర తులసి కోట పక్కన పొడవైన కొయ్య దీప స్తంభానికి దీపాన్ని వెలిగిస్తారు. దీన్ని వెలిగించడం వల్ల అపార జ్ఞానం సిద్ధిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఆకాశ దీపం పితృదేవతలకు దారి చూపుతుందని, దీనివల్ల వారు దివ్యలోకాలను పొందుతారని వివరిస్తున్నాయి. తెల్లవారుజామున నిద్ర లేవగానే ఇలా చేస్తే అన్నీ శుభాలే. ఉదయం నిద్ర లేవగానే కొన్నింటిని దర్శిస్తే ఆ రోజంతా శుభాలు కలుగుతాయి. అరచేతుల్లో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి పొద్దున్నే వాటిని చూసుకోవాలని పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం తులసి మొక్కను చూస్తే ముల్లోకాలలోని పవిత్ర తీర్థాలలో స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. గోవు అగ్నిహోత్ర దర్శనం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ నియమాలను పాటిస్తే ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయని పండితులు సూచిస్తున్నారు. కార్తీక మాసంలో దీపాల విశిష్టత. కార్తీక మాసంలో సూర్యుడు తుల వృశ్చిక రాశుల్లో, చంద్రుడు కృతికా నక్షత్రంలో సంచరిస్తాడు. దీంతో సూర్యకాంతి తగ్గుతుంది. సూర్యాస్తమం త్వరగా అవుతూ చీకటి దట్టంగా ఉంటుంది. అప్పుడు మన శరీరము కాస్త బద్దకిస్తుంది. చీకట్లను పాలదోలడంతో పాటు మన శక్తి పుంజుకునేందుకు దీపాలను వెలిగించాలని పండితులు చెబుతున్నారు. ఉదయం నెయ్యితో, సాయంత్రం నువ్వుల నూనెతో వెలిగించడం శుభప్రదం అంటున్నారు. తరింపచేసే పంచమహామంత్రాలు. మనః అంటే మనసు, త్ర అంటే రక్షించేది. మనసును రక్షించేదే మంత్రం. ఇది దైవ స్వరూపం. మంత్రం ఉచ్చరించేటప్పుడు అందులో